తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుడు మంచి స్థానములో ఉండటం వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభకరమైనటువంటి ఆలోచన, వివాహ సంబంధాలు కుదరటం, దైవికమైనటువంటి ఒక కార్యక్రమాలలో పాల్గొనడం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి గౌరవ మర్యాదలు కలిగి తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకునేటువంటి ఒక దిశగా ప్రయాణం అనేది చేస్తారు. ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన సఖ్యత కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగ ప్రాప్తి కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.